ఇది 1 రూపీ జత.
1 rupees, 17 rupees only for same rate 17. White balls కావాలి, వైట్ బాల్స్ కలర్స్ కావాలి, కింద కలర్స్ కూడా.
ఓకే, ఇది కూడా మనకి 17 రూపీస్.
ఇది కూడా same rate 17 madam, same 17 rupees madam.
17 rupees, same 17 rupees. మనకి only 17 rupees.
Same rate ఇది కూడా 17 రూపీస్, ఇది కూడా 17 రూపీస్ జత ఉంది.
17 rupees.
ఇది కూడా 17 రూపీస్.
15 rupees.
ఇది కూడా 15 rupees madam,
Different, just 15 rupees. Just 15 rupees. Just 15 rupees. ఇవి 15 rupees.
same rate 15 rupees. 66 rupees.
66
ఇది 42, 48, 66, 48, 48 48 ఇది 42, 48, 60, 60, అలా 66, 60 రూపాయలు 15, 15 rupees.
66. క్యా ప్రైస్? 40 60 84. Ear ring model 60 rupees.
60 రూపాయలు.
మనకి 15 rupees.
ఇది 15 రూపాయలు ఒక్కో పీస్ పడుతుంది. Colour 70, 72
100 rupees. Only 60.
Madam.
చాలా బాగుంది.
మొత్తం 5 rupees, sheet 4 rupees, 180 rupees dozen.
ఓన్లీ 5 రూపీస్ అంటే ఒక okay Okay 15 రూపాయలు.
15 రూపాయలు జత 15.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఇదే మీ మొదలకి ఒక సూపర్ డూపర్ వీడియో తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ ఈ రోజు వీడియో ఏంటి అనుకుంటున్నారు కదా, ఈ రోజు వీడియో వచ్చేసి full fancy store collection. And ఎవరైనా fancy store పెట్టాలనుకున్నా సరే, ఆల్రెడీ నడిపిస్తున్న వాళ్ళైనా సరే, వీళ్ళ దగ్గరికి వెళ్ళారంటే మనకి కావాల్సిన fancy store ప్రతి ఒక్క కలెక్షన్ కూడా మంచి రీజనబుల్ రేట్లో అందుబాటులో ఉంటుంది. ఈ రోజు అయితే స్పెషల్లీ ఇయర్ రింగ్స్లో ఎక్సలెంట్ కలెక్షన్, మీకు సగానికి సగం పైన ప్రాపర్టీ అయితే ఉంటుంది. అంత తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ అండి. అంటే ఎలా అంటే మనకి 1 రూపాయికి తీసుకొని 10 రూపీస్కి అమ్మచ్చు. అంత క్వాలిటీతో అంత మంచి ప్రీమియం క్వాలిటీ అయితే అందిస్తున్నారు. కలెక్షన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. నేనైతే చెప్పడం కాదు ఫ్రెండ్స్, మీరుగా చూడొచ్చు. ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఎవరైనా స్టోర్కి రాలేని వాళ్ళు వీడియో కాల్ చేసి కూడా మీకు నచ్చిన కలెక్షన్ ఆర్డర్ చేసుకుని కొరియర్ పెట్టి చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ కలెక్షన్ వచ్చేసి బేగం బజార్లో మనకి Siddiamber Bazarలో ఉంటుంది. Bhavani Impex నుండి అయితే వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దామా ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్లో. అండ్ స్పెషల్లీ చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టంటే Plz Subscribe my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసిన లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చెక్కుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. చాలా మంచి కలెక్షన్ అయితే తెచ్చాను మీకోసం. అండ్ రేట్స్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. నేను చెప్పడం కాదు, వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా చెప్పేస్తారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, చలో.
మాది Bhavani Impex, Hyderabad, Siddiamber Bazar.
Okay,
Wholesale all India delivery కూడా ఉంది, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది.
ఎక్కడైనా దూరాన్ని ఉంటే వీడియో కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.
All India.
Okay,
First starting rate 1 rupees starting rate ఉంది. Stickers, nail polish, rubber bands, clips, sari pins, mehndi cones, A to Z available item ఉంటే కొత్త Shop పెట్టాలంటే మా షాప్కి రావాలి.
total. Okay
ఒక్కో షాప్కి మొత్తం వెరైటీ. ఇప్పుడు కావాలి 1 రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంది, wholesale rate 1 rupees.
okay
ఆ దానికి ఒక్కో 10,000 మోడల్ ఉంది.
okay.
3 rupees, 2 rupees, 1 rupees, 5 rupees ఇలాంటివి వస్తాయి.
1 రూపీ అంటే మనకి అది ఇది 1 రూపీ జత.
స్టార్టింగ్ 1 రూపీస్ ఉంది. క్వాలిటీ నెంబర్ 1 ఉంది. 1 రూపీస్ జత.
ఓకే,
ఇది కూడా 1 రూపీస్ జత. ఇది 3 రూపీస్ జత, 2 రూపీస్ జత.
ఓకే.
2 rupees, 1 rupees, 1 rupees.
Okay, 1 rupee heart And మనకి ఏంటంటే 3 టైప్స్ డిజైన్స్ వచ్చేసింది. షీట్ మొత్తం అంటే ఎంత మనకి?
ఇది 36 రూపాయలు 2 ప్యాకెట్స్.
1 రూపీ అంటే 36 రూపాయలకి షీట్ మొత్తం. ఓకే,
ఇది కూడా బయట 10 2 రూపీస్, 2 రూపీస్ పడుతుంది, 36 రూపాయలు బాగా.
7 రూపీస్ మొత్తం షీట్ అంతా. 2 rupees pair. Okay
next దానికి
okay,
17 rupees only for
17.
7.
Wow, 17 rupees మనకి చాలా హెవీగా వచ్చేసినాయి. ఓకే okay,
నెక్స్ట్ అది black metal, same model black metal.
17 rupees ఇది కూడా.
ఇది చూడు, చిక్కు చిక్కు వాలి, దానికి చాలా వెరైటీ ఉంటాయి.
ఓకే, ఎంత ప్రైస్?
సేమ్ రేటే ఉంది 17, same rate 17, 17.
Wow, 17 rupees. Okay,
బయట 30 రూపాయలు 50 రూపాయలు ఈజీగా సెల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేసుకోవాలి. ఓకే
ఇప్పుడు ఈ వైట్ బాల్స్ కావాలి, వైట్ బాల్స్
ఓకే,
కలర్స్ కావాలి, కింద కలర్స్ కూడా.
ఇది కూడా మనకి 17.
మేడం
వావ్, 17లో మనకి క్వాలిటీ చాలా బాగుంది.
కలర్ పోదు అసలు, కలర్ అసలు పోదు.
ఓకే,
ఇది కూడా అసలు కలర్ పోదు, సేమ్ రేటే ఉంది.
ఓ బ్లాక్ మెటల్లో వచ్చేసింది మనకి జస్ట్ 17 రూపీస్.
బ్లాక్ మెటల్ చూడండి, క్వాలిటీ నెంబర్ చూడండి,
వావ్, 17లో చాలా హెవీగా వచ్చింది రింగ్ టైప్లో.
Light weight.
Okay,
ఇది round jhumka model, same rate 17 rupees, same rate.
wow, 17 rupees. ఇంత హెవీ బుట్టలు కూడా మనకి 17లో వచ్చేస్తున్నాయి, చాలా బాగున్నాయి.
ఇది కొంచెం Party wear types, ఇది కూడా సేమ్ రేటే ఉంది మేడం.
okay, 17. ఓకే,
దానికి కొంచెం కలర్ హ్యాంగింగ్స్ బుట్ట models, కింద బుట్టలు వస్తే ఇది కూడా సేమ్ రేటే 17 మేడం.
wow, 17 rupees. Okay,
ఇప్పుడు నెక్స్ట్ బటర్ఫ్లై,
ఓ బటర్ఫ్లై వచ్చి కింద బాల్ మోడల్ వచ్చేసింది.
ఇది కూడా కలర్ అసలు పోదు, quality number 1, same 17 rupees.
వావ్, 17లో same 17 rupees.
Next ఇది మీనాకారి టైప్స్
ఓకే, మీనాకార్లో మనకి హాట్ షాప్ లాగా శాండ్ బాల్ డిజైన్ వచ్చేసింది.
మేడం.
ఓకే,
ఇంకా నెక్స్ట్ ఇది హ్యాంగింగ్స్, సేమ్ రేటే 17 రూపీస్ మేడం.
వావ్, ఎంత? వావ్,
మొత్తం ఒకటి రేట్ ఫస్ట్ చూపిస్తా.
ఓకే
దానికి మల్టీ కలర్ కావాలా, మల్టీ కలర్ సిల్వర్ మేడం.
ఓకే, ఇది కూడా 17. వావ్, 17 రూపీస్కి ఇంత హెవీ బుట్టలు వస్తున్నాయి, చాలా బాగున్నాయి అసలు.
ఇప్పుడు ఇది stone model, same rate 17 rupees.
Okay, wow, స్టోన్ విత్ కింద హ్యాంగింగ్ టైప్, ఓన్లీ 17 రూపీస్కి పేరు.
Stone వచ్చి ఓన్లీ 17 రూపీస్ జత.
ఓకే,
చూడు ఇది కొంచెం వేరే ఐటమ్,
వావ్, చాలా బాగా వచ్చింది మనకి 17లో వెరైటీస్ అయితే చాలా డిజైన్స్ వచ్చేస్తున్నాయి.
చాలా చాలా వెరైటీ ఉంటే AD stone, same rate 17 rupees
Okay, AD stones, AD stones కూడా మనకి ఓన్లీ 17 రూపీస్.
మేడం.
వావ్, మనకి ఈజీగా 50 దాకా సేల్ చేసుకోవచ్చు.
బయట ఆన్లైన్ 150 రూపీస్ ఉంటాయి,
ఓకే, ఏకా 17 రూపీస్.
సేమ్ రేట్ 17 రూపీస్.
Okay
ఇప్పుడు కొంచెం వేరే టైప్స్ బ్లాక్ మెటల్, ఇది కూడా 17 రూపీస్.
ఓకే, వావ్, 17కి అసలు సూపర్ ఉంది ప్రతి కలెక్షన్.
ఇది కూడా బుట్టలు సేమ్ రేటే 17 రూపీస్.
17.
కలర్ అసలు పోదు, బ్లాక్ మెటల్ ఉంది, quality guarantee, no tension.
Okay, Only 17.
డైలీ డెలివరీ యూజ్ చేసుకోవచ్చు చూడు.
Okay, wow, strawberries model.
Strawberries ఇది కూడా colour పోదు, సేమ్ రేట్.
Okay,
ఇది కూడా 17 రూపీస్.
17 rupees.
ఇది కూడా 17 రూపీస్ సేమ్.
Wow, ring model.
దానికి కలర్ కూడా వస్తాయి.
Okay okay
colour పెట్టింది చూడు. ఇది స్టోన్ మోడల్స్ కొంచెం, ఇది అసలు కలర్ పోదు.
okay.
Same rate 17 rupees, colour పోదు, డైలీ యూజ్ కోసం. ఇప్పుడు మీనా టైప్స్, మీనాకారి టైప్స్.
Wow, మనకి కమ్మల్ టైప్ వచ్చేస్తుంది.
ఇది కూడా జత 17 రూపీస్.
ఓకే
కొంచెం డిఫరెంట్ మోడల్స్, సేమ్ రేటే.
ఓకే.
ఇది కూడా 17 రూపీసే జత. ఇప్పుడు ఫ్లవర్ టైప్స్
వావ్, మంచిగా మీనాకారి లాగా డిజైన్ వచ్చేసి స్టోన్స్.
స్టోన్ ఇచ్చే పైన స్టోన్ ఉంది. ఇది కూడా 17 రూపీస్.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా 17 రూపీస్. దానికి కలర్ కూడా వస్తాయి.
వావ్, చాలా బాగున్నాయి అసలు 17 అంటే.
లాస్ట్ ఇది కూడా 17 రూపీస్, కలర్ పోదు సార్.
చాలా బాగుంది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మనకి అన్ని మ్యాచెస్.
కలర్ అన్ని కలర్ 12 కలర్ వస్తాయి దానికి.
ఓకే.
ఇప్పుడు ఇది కూడా 15, 15, 15 రూపాయలు,
వావ్, ఓన్లీ 15 రూపీస్లో చాలా బాగుంది.
ఓన్లీ ఫర్ 15.
15లో కూడా మనకి ఇంత మంచి హెవీ బుట్ట కమ్మలు వచ్చేసింది.
చూడు నెక్స్ట్ ఇది కూడా సేమ్ రేటే, 15 రూపీస్.
15 రూపీస్. ఓకే.
ఇది కూడా సేమ్ రేటే.
వావ్, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ 15 రూపీస్.
ఇది కూడా Collection different, same rate 15 rupees, same rate ఉంది.
డిఫరెంట్గా ఉంది collection. 15 rupees. Wow, colourful మనకి ట్రెండింగ్ కలర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి.
మేడం ఇది కూడా సేమ్ రేటే,
ఎంత?
15 rupees same rate.
Just 15 rupees.
Colour కూడా ఉంది దానికి,
వావ్, క్వాంటిటీ కూడా మనకి ఎంత కావాలంటే అంత దొరుకుద్ది.
ఎంత కావాలో తీసుకోవచ్చు. కలర్ కూడా పోదు, క్వాలిటీ నెంబర్ 1 ఉంది.
ఓకే.
ఇప్పుడు కొంచెం వేరే టైప్స్ మోడల్, సేమ్ రేటే.
ఓ, పీకాక్లో మనకి meenakari design, just 15 rupees.
meenakari design 15 rupees.
Okay.
చూడు ఇది కొంచెం ఇష్టం ఐటమ్స్, ఇది కూడా 15 రూపీస్.
ఓ,
కలర్ అన్ని కలర్ ఉంటాయి చూడు, సేమ్ మేడం.
ఎంత ఇది కూడా? వా, చాలా బాగా వచ్చింది, హెవీగా వచ్చింది బుట్టాలు కూడా మనకి.
చూడండి
అంటే సేల్ చేసుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్. మనకి జస్ట్ మనకి 15 అంటే చాలు, సగానికి సగం వచ్చేది.
ఇది మీనాకారి సేమ్ రేటే, 15 same rate, same rate.
ఎంత? Wow, 15 Triple స్టెప్తో.
ఇప్పుడు ఇది కూడా 15 రూపీస్, దానికి కలర్ కూడా వస్తాయి.
Wow, very nice. ఇవి చాన్బాల్ డిజైన్ లాగా. ఇది కూడా 15 రూపీస్.
మేడం
15లో మనకి కలర్స్ కూడా ఆప్షన్ ఉంది.
కూడా same rate 15.
15 rupees. Wow, peacock మనకి కలర్స్, ఇది బీడ్స్ కాంబినేషన్.
పీకాక్ లాగా కలర్ కూడా ఉంది, 15 రూపీస్.
15 రూపీస్ సేమ్.
ఇది కూడా 15 రూపీస్ బూట.
ఇది కూడా హెవీగా వచ్చేసింది.
ఇది కూడా 15 రూపీస్.
చూడు
బాల్లాగా చాలా బాగా వచ్చింది.
మేడం, ఇది కూడా సేమ్ రేట్, సేమ్ రేటే ఉంది, తక్కువ రేటు.
15 అంటే ఈజీగా 30కి సేల్ చేసుకోవచ్చు భయ్. ఎందుకంటే ఇంత హెవీగా ఉంది అంటే మన రేంజ్ ఏరియాని బట్టి సేల్ చేసుకోవచ్చు.
బయట 50 రూపాయలు 30 రూపాయలు అమ్ముతారు. మేడం చూడు, ఇది కూడా సేమ్ రేటే 15.
15. ఇందాక మనకి జస్ట్ 17లో అన్ని వెరైటీస్ ఉన్నాయి, 15లో ఇంకా చాలా బాగున్నాయి అసలు.
2 రూపీస్ తక్కువ ఉంటాయి.
కలెక్షన్ కూడా కొత్త కొత్తగా ఉంది, ఎందుకంటే మార్కెట్లో ఉన్న ఐటమ్స్ కన్నా న్యూ ఐటమ్స్ వచ్చేసినాయి.
ఇది కూడా సేమ్ రేటు. న్యూ ఐటమ్,
నిజంగా చాలా ఉన్నాయి భయ్యా.
కలర్ కూడా పోదు ఇది అసలు, బ్లాక్ మెటల్ ఇది.
ఓకే, ఆహా,
అన్ని కలర్ కూడా వస్తున్నాయి, సేమ్ రేట్. చూడు
వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి. విత్ కలర్ మంచి ట్రెండింగ్ లైట్ కలర్స్ వచ్చేసినాయి.
కలర్, అన్ని కలర్ ఉంది.
Purple, baby pink, wow quantity రెడీగా ఉన్నాయి, బాగుంది.
ఇంత ఇంత కావాలో రెడీగా ఉంది.
అంత కావాలా చూసుకోవచ్చు. 15 రూపీస్ అంటే చూడొచ్చు.
ఇది చూడు, step by step same rate 15 rupees.
okay, ఇందాక మనకి సిల్వర్లో చూసాం కదా, అదే సేమ్ ఇది గోల్డెన్లో 15 rupees.
Same rate 15 rupees, same rate 15 rupees.
Wow, ring type కూడా మనకి 15లో వచ్చింది, విత్ స్టోన్తో వచ్చేసింది కొంచెం హెవీగా. ఓకే,
ఇది కూడా 15 రూపీస్.
స్పెషల్లీ మనకి ఇయర్ రింగ్స్ అయితే చాలా రీజనబుల్గా 15 రూపీస్లో అసలు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి భయ్యా, చాలా బాగున్నాయి.
ఇది చూడు, కమ్మలే పెట్టిన వాళ్ళు మొత్తం కలర్
ఓకే, ఇది మొత్తం కూడా మనకి ear rings quantity specially
చూడు rupees.
15 rupees only. ఇంత హెవీ బుట్టాలు.
మేడం,
వా, ఒకటి ఓపెన్ చేద్దాం భయ్యా, లోపల మనకి stone చూద్దాము కవర్లో.
okay madam,
అసలు హెవీ చూడడానికి ఎంత బాగుంది. వావ్, మంచి స్టోన్ వచ్చేసి సిల్వర్ కూడా భలే బాగా వచ్చేసినాయి.
madam 15 rupees only for
Only 15 rupees. Okay okay
36, 42, 60, 72 last rate ఉంది.
okay
ఇప్పుడు చూపిస్తా చూడు, అలానికి కలర్ కూడా వస్తాయి.
okay,
Starting 42, 36, 60, 72 last rate ఉంది.
ఇది ఎంత పడుద్ది?
ఇది 60. దానికి కొంచెం చిన్న మోడల్ కావాలి 42, పెద్ద కావాలి 72, ఆ దానికి రకాలు వస్తాయి చూడు.
60 రూపీస్. ఓకే ఓకే, వావ్, చాలా బిగ్ సైజ్ వచ్చేసింది. కలర్స్ కూడా మంచి ట్రెండింగ్ కలర్స్. ఏ క్యా ప్రైస్?
60 rupees, 60, 72 last rate.
60 rupees. wow, పెద్ద హెవీగా వచ్చేసినాయి. ఓకే,
ఇది చూడు, లక్ష్మీదేవి చంద్బాలే.
చాంద్బాల్ డిజైన్. ఓకే, నక్షి డిజైన్. ఓకే, ఏ కిరే ప్రైస్?
అది చిన్న సైజు కావాలి 42, పెద్ద సైజు కావాలి 60, అన్ని ఆ దానికి రేంజ్ వస్తాయి.
ఓకే ఓకే, సైజుని బట్టి.
తక్కువ రేటే ఉంటాయి సైజుని బట్టి. ఇది చూడు,
వావ్, కింద బీట్స్ వచ్చేసి మనకి ఒకటే కలర్లో చాలా బాగా వచ్చినాయి. హెవీ బుట్టలు, మినిమం మనకి 4 ఇంచెస్ వచ్చేస్తున్నాయి.
హెవీ బుట్టలు.
ఇవి ఎంత రేంజ్ పడతాయి మనకి?
ఇది 66 రూపీస్. ఆ దానికి కొంచెం తేడా, కొంచెం
66 రూపీస్. ఓకే, ఇవి ఈజీగా 100 సేల్ చేసుకోవచ్చు. Okay
150 రూపాయలు కూడా వేసుకోవచ్చు, ఏం టెన్షన్ లేదు.
ఓకే
ఆ దానికి తక్కువ రేట్ కావాలి కూడా ఉంది, అది ఎక్కువ రేట్ కొంచెం.
okay ఓకే,
ఇప్పుడు చూడు,
వావ్, ఇవి ఎంత రేంజ్ పడుతాయి భయ్యా?
ఇది 42, 48 ఆ దానికి రేంజ్ ఉంది.
ఓకే.
ఇది చూసిన ఇది అయింది. ఇప్పుడు ఇది చూడు,
వావ్, మల్టీ కలర్లో విత్ Mona Lisa beads వచ్చేసింది.
మల్టీ కలర్. madam
ఈ క్యా ప్రైస్?
66.
66. ఇది కూడా. వావ్,
కొంచెం 66, 60 రూపాయలనే ఉంది.
ఓకే.
72 చూడు, పూసలు పూసలతో.
ఆహా, ముత్యాలు వచ్చేస్తాయి. ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ ఇది చూడు, లక్ష్మీదేవులు.
వావ్, మనకి సిల్వర్లో లక్ష్మీదేవి వచ్చింది. ఇవి ఎంత పడుతుంది భయ్యా లక్ష్మీదేవి?
ఇది కూడా తక్కువ రేటే, 48, 48.
వావ్, 48. మనకి ఇయర్ రింగ్స్లో లక్ష్మీదేవి చాలా బాగుంది అసలు.
చిన్న మోడల్ కావాలి 36.
ఓకే.
ఇది బ్లాక్ మెటల్, బ్లాక్ మొత్తం స్టోన్, కలర్ పోదు.
స్టోన్ కలెక్షన్. ఏ క్యా ప్రైస్?
48 ఎంత? 48, 48, 48 రూపీస్, 48 రూపాయలు వస్తుంది
48. వావ్, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే మనకి స్పెషల్లీ రావచ్చు భయ్య, ఎందుకంటే చాలా బాగున్నాయి వెరైటీస్.
చూడు.
బట్ రేట్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. ఓకే
ఇంకా మోడల్ కూడా ఇది కలర్స్ మోడల్ చూడు, కలర్ కూడా ఉంది.
ఓకే, ఇందా చూసినట్లు కలర్స్. వా, మంచి మంచి వెరైటీస్.
ఇంకా ఇప్పుడు వన్ కలర్ చూసినా ఇది మొత్తం కలర్స్,
ఓకే, ముత్యాలు చూసాం కదా, ఈ multi colours.
Multi colour.
Okay.
ఇది బ్లాక్ మెటల్ చూడు, స్టెప్ బై స్టెప్
వావ్, చాలా హెవీగా వచ్చేసింది బుట్ట మాత్రం.
చూడు.
ఇది కూడా ఎంత?
ఇది 42, 48 చూడు.
42. ఓకే.
ఇట్లా చూసిన మోడల్స్ వేరే.
వావ్, ఇది ఒక డిఫరెంట్ మోడల్, చాలా బాగున్నాయి, హెవీగా వచ్చినాయి. కింద బీట్స్ అనేది కూడా మంచి కలర్ఫుల్గా వచ్చేసింది.
కలర్ కూడా పోదు, క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది చూడు.
ఆహాహా. ఓకే, ఎంత ఇవి?
Light weight 60, 60, 60, 72 last rate ఉంది ఆ దానికి.
60. ఓకే.
ఇప్పుడు చూడు, స్టోన్ కావాలి, స్టోన్ మోడల్.
వావ్, స్టోన్స్తో కొంచెం మల్టీ కలర్స్ వచ్చేసినాయి.
ఇప్పుడు ఆ దానికి కొంచెం రౌండ్ మోడల్
వావ్, రౌండ్ ఇంకా హెవీగా వచ్చినాయి, భారీగా బుట్టలు.
చూడు.
వావ్, సో బ్యూటిఫుల్ అసలు, మంచి హెవీగా వచ్చినాయి, పార్టీ వేర్ ఉంటాయి. ఇవెంత రేంజ్ ఉంటాయి భయ్ ఇంత పెద్ద బుట్టలు?
ఇవి వచ్చి ఇది 84.
84.
ఆ దానికి 72 కూడా చూసిన, 60 కూడా చూసిన కొంచెం.
ఓకే. వావ్, 200 సేల్ చేసుకోవచ్చు మనం ఈజీగా. ఇంత పెద్దగా ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా డిజైన్ వచ్చేసింది. ఓకే.
ఆ దానికి కలర్ కూడా వస్తాయి.
వావ్, కొంచెం హెవీగా మనకి డిఫరెంట్ మోడల్ వచ్చేసింది. ఇవెంత పడుతాయి భయ్యా?
ఈ 66, 60, 72 ఆ దానికి కూడా వెరైటీ ఉంది.
ఓకే
తక్కువ రేట్, తక్కువ రేట్, అన్ని రేట్ ఉంటాయి.
ఓకే.
15 దాకా స్టార్టింగ్, 17 రూపీస్, 18 రూపీస్, 20 రూపీస్ ఆ దానికి వెరైటీ స్టార్ట్ ఉంది.
ఇప్పుడు next rings.
Okay.
Only for ₹15, 15.
₹18, 15.
15, ₹15.
Only ₹15. Wow, మళ్ళీ మనకి మన 15 రూపీస్లో వెరైటీ.
అదంటే చూడు, కొంచెం వేరే ఇష్టం వచ్చి.
ఓకే.
చూడు ఒకసారి.
ఇదెంత భయ్యా?
సేమ్ రేటే ఉంది, 15.
15 రూపీస్.
ఇది బుట్ట వచ్చి కింద చూడు.
వావ్, బుట్ట with ear ring model.
₹15.
Okay.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు చూసిన దానికి కలర్ కొంచెం హెవీ.
హెవీగా కింద బుట్ట వచ్చింది, just 15 rupees.
madam, Madam, ఇప్పుడు ఇది చూసిన దానికి కొంచెం వేరే.
ఓకే, కలర్ చేంజ్ వచ్చేసింది, జస్ట్ 15.
ఇది కూడా సేమ్ రేట్.
వావ్, 15 రూపీస్. అసలు చాలా బాగున్నాయి భయ్యా వెరైటీస్ ఇయర్ రింగ్.
ఇది చిన్న సైజ్.
ఓకే.
ఆ దానికి కలర్ ఉంది చూడు, అన్ని దానికే colour ఉంది.
ఓకే, colours 15 రూపీస్ ఇవి కూడా.
మేడం, సేమ్ రేటే.
ఓకే.
బాగా రన్నింగ్ ఐటమ్.
ఆహా, ఇంకా మనకి 15లో వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి.
ఇప్పుడు చూడు,
ఏ క్యా ప్రైస్? ఏ సేమ్ ఏ 15 రూపీస్.
సేమ్ రేట్ 15 రూపీస్, ₹15 అంతే, 15.
వావ్,
₹60 స్టార్టింగ్ ఉంటాయి.
60 రూపీస్ వాచెస్.
60 రూపాయలు స్టార్టింగ్.
ఇవి మనకి రిటర్న్ గిఫ్ట్ కానీ అలా ట్రెండింగ్ ఉంటుంది.
ఆ దానికి చాలా వెరైటీ ఉంది. ఎప్పుడు శాంపుల్ ప్రకారమే చూపిస్తారు.
ఓకే, ఓన్లీ ఇది 60 రూపీస్ శాంపిల్ చూపిస్తుంది. ఇందులో డిజైన్స్ వెరైటీస్ ఇంకా వస్తాయి.
చిన్న పిల్లలకి ఇది చూడు, ఇవి కావాలి ఇవి.
ఓకే, ఇది ఎంత పడుతుంది భయ్యా షీట్ మనకి పౌచ్?
తక్కువ రేటే, ₹72.
72 ఫుల్ మొత్తం.
మేడం, మొత్తం ప్యాకెట్ 6 రూపాయలు పడతాయి.
అంటే ఒక్క పౌచ్ ఎంత పడుతుంది మనకి? 6 rupees only.
Madam,
Wow.
ఇప్పుడు bracelet ₹180 dozen, string model.
Okay, ఇవి హెడ్కి కూడా మనకి తలకు కూడా పెడుతున్నారు. వావ్, చాలా బాగుంది.
చూడు, సారీ, ఇది చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్ స్ప్రింగ్ లాగా.
ఎంత ఇది? అదే తలకు పెట్టుకునేది. ఎంత పడుతుంది భయ్యా?
ఇది ₹180 డజన్.
180కి డజన్. అంటే ఒక్క పీస్ ఎంత పడుతుంది మనకి?
ఇది ₹15 ఒక్కొక్క పీస్ పడతాయి.
15 రూపీస్.
కలర్ పోదు అసలు.
ఓకే, క్వాలిటీ కూడా బాగుంది మనకి, మంచి స్టాండర్డ్ క్వాలిటీ లాగా.
కలర్ పోదు చూడు, ఆ బెక్ ప్రెసింగ్ ఇది పిన్స్ కూడా ఉంది.
ఓకే, హెయిర్స్లో పెట్టుకోనికి. ఇందులో మా కలర్స్ ఫుల్గా వచ్చేసింది కలర్స్ అయితే.
ఇప్పుడు చూడు, చిన్న పిల్లలకి రింగ్స్ బటర్ఫ్లై లాగా.
ఓకే, రింగ్ ఎంత పడుతుంది? ఇది ఎంత పడుతుంది భయ్యా?
ఇది తక్కువ రేట్, ఇది ₹5 పడతాయి.
ఓన్లీ 5 రూపీస్.
ఇంకా తక్కువది కావాలి ₹3 కూడా ఉంది.
ఆహాహా.
ఇప్పుడు వచ్చి నెక్లెస్ చూడు,
ఓకే, నెక్లెసెస్. వావ్, మంచి ఏడీ స్టోన్స్లో.
అదే కలర్ కూడా ఉంది.
ఎంత పడుతుంది భయ్యా?
ఏ తక్కువ రేట్ 60, 70, 72.
అంటే ఇది మనకి ఎగ్జాక్ట్ ప్రైస్ ఇది ఎంత?
ఏది పడితే ₹72.
70 రూపీస్.
72.
వావ్, 72 చాలా బాగుంది, హెవీగా వచ్చింది.
మేడం,
ఇందులో కూడా కలర్ఫుల్గా కలర్స్ వచ్చేసినాయి మనకి.
ఇది 96.
96. వావ్, చాలా మంచి హెవీగా ఉంది స్టోన్ కలెక్షన్.
ఇది ₹84.
84.
84.
ఓకే, చాలా బాగుంది. చోకర్ మోడల్ వచ్చేసింది.
చోకర్ మోడల్. ఇది కూడా ₹84.
ఆ దానికి అన్ని కలర్ కూడా ఉంది,
వావ్, స్టోన్ మీదనే స్టోన్ డిజైన్ వచ్చేసి హెవీగా వచ్చేసింది. దీంట్లో కలర్స్ వచ్చేస్తాయి.
కలర్ కూడా ఉంది. ఆ కింద కలర్ ఉంది, మెరూన్, రెడ్, ఆ దానికి కలర్ ఉంది.
ఓకే ఓకే,
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మోడల్ చూపిస్తా చూడు. 100 రూపీస్,
100 రూపీస్. వావ్, కొంచెం ఫ్యాన్సీగా హెవీగా వచ్చేసింది, లుక్ బాగుంది.
75 రూపీస్.
75. వావ్, స్మాల్ స్టోన్స్తో మంచిగా బాగా వచ్చేసింది.
ఇప్పుడు కొంచెం డిఫరెన్స్ మోడల్, 60 రూపీస్.
ఓన్లీ 60.
మేడం.
చాలా బాగుంది. సింపుల్గా కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు, బాగుంది.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్టిక్కర్ కావాలి, స్టిక్కర్ కూడా ఉంది.
ఓకే, స్టిక్కర్స్ అంటే మనకి ఎంత రేంజ్ నుండి స్టార్ట్?
5 రూపాయలు, 5 రూపాయలు మొత్తం 5 రూపీస్.
ఓన్లీ 5 రూపీస్. అంటే ఒక పౌచ్ వచ్చేసి 5 రూపీసే.
60 రూపీస్ మొత్తం, 5 రూపీస్ ఇది.
ఓకే,
బయట 10 రూపాయలు మళ్ళీ. ఇది కావాలి 4 rupees, Seat 4 rupees,
4 rupees. Okay, only సీటే 4 rupees.
4 rupees seat
వా, అంటే 5 రూపీస్ పేరు అమ్ముకున్న చాలు మనకి.
చూడు.
లబ్బర్, మనకి rubber bands.
180 rupees dozen, 160 rupees dozen, 120 rupees, 120 రూపాయలు డజన్.
Okay okay, మంచి ప్రీమియం క్వాలిటీ.
ఇలాంటి రబ్బర్ బ్యాండ్ కావాలి 6 రూపాయలు, 6, 7 అన్నీ ఆ దానికి వెరైటీ ఉంటాయి.
6 రూపీస్ ఓన్లీ. ఓకే,
ఇంకా నెక్స్ట్ సెన్స్ కావాలి, సెన్స్
చైన్స్ ఎంత రేంజ్ పడతాయి భయ్యా?
5 రూపాయలు, 6 రూపాయలు.
ఓకే, 5-6 రూపీస్లో మనకు వచ్చేస్తాయి.
Madam bracelet butterfly model
okay okay, ఎంత రేంజ్?
అన్ని వెరైటీ. ఈ పుల్కర్ కావాలి, పుల్కర్ చూడు
ఓకే, ఎంత రేంజ్ పడుతుంది భయ్యా?
6 రూపాయలు స్టార్టింగ్ రేట్ ఉంది, 5 రూపాయలు స్టార్టింగ్ రేట్ ఉంది. ఇది చూడు, రబ్బర్ బ్యాండ్ కావాలి, రబ్బర్ బ్యాండ్ కూడా ఉంది.
ఓకే ఓకే
ఇది కొత్త మోడల్ చూడు.
ఓకే, హెడ్కి మనకి.
ఇప్పుడు సింపుల్ ఉంది.
ఓకే,
ఇది ఐటమ్స్, ఇది సింపుల్ ఇట్లా పెడతారు అన్ని చిన్న పిల్లలకి.
ఓ ఓహో,
చూడు, ఇది ప్రెసింగ్ పిన్స్ కావాలి, ప్రెసింగ్ పిన్స్.
ఎంత పడుతుంది భయ్యా?
ఇది తక్కువ రేట్ 20,
20 రూపీస్.
20, 25.
ఓకే,
ఇది హెయిర్ బ్యాండ్ తక్కువ రేట్ 6 రూపాయలు స్టార్టింగ్ రేట్ ఉంది, 6, 7, 8 లాస్ట్.
ఎంత?
ఇది చూడు బటర్ఫ్లై 20, 25, 20, 25, 30 దాకా లాస్ట్, 30, 35 లాస్ట్, 36.
ఇవెంత పడుతుంది భయ్యా? ఓకే ఓకే,
ఆ దానికి వెరైటీ చూడు 30 రూపాయలు.
వావ్, మంచి స్టోన్ వెరైటీస్.
ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ కావాలి చూడు,
వావ్, మంచి కొంచెం ఫ్యాన్సీగా ప్రీమియం. ఎంత పడుతుంది భయ్యా?
6 రూపాయలు, 5 రూపాయలు, ఆ దానికి చాలా వెరైటీ ఉంది. 6 రూపాయలు, ఇది 5 రూపాయలు పడతాయి.
ఇవి ఎంత పడుతాయి? ఓకే,
చిన్న సైజ్ కావాలి 3 రూపాయలు పడతాయి. ప్రింట్ కావాలి 7.5 పడతాయి. అన్నీ ఆ దానికే రకాలు ఉంటాయి చూడు. 3, 7.5, 5, 6 రూపాయలు లాస్ట్ రేట్ ఉంది ఆ దానికి.
ఓకే ఓకే,
మొత్తం ఇది బటర్ఫ్లై మోడల్.
ఇది చూడు, చిన్న పిల్లలకి రబ్బర్ బ్యాండ్స్ కావాలి, ఇది రబ్బర్ బ్యాండ్స్ దానికి చూడు.
ఓకే, డబ్బా మోడల్లో వచ్చేసింది.
డబ్బా మోడల్ తక్కువ రేటు.
ఎంత ఇది ఒకటి?
ఇది 30 రూపాయలు డబ్బా.
ఒక డబ్బా ఎన్ని పీసులు వస్తాయి భయ్యా?
ఆ దానికి ఒక 50 పీస్ వస్తాయి.
50 పీసెస్. ఓకే.
ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ కావాలి, హెయిర్ బ్యాండ్స్ చూడు.
ఆహా.
ఎలాస్టిక్ మోడల్ 120, 72, 180, ఆ దానికి రేట్ ఉంది.
ఓకే.
ఇంకా ఇప్పుడు next butterfly models.
Okay, ear rings
₹160 eight.
160 అంటే ఒక పేరు ఎంత పడుతుంది భయ్యా?
ఇది 15 రూపాయలు, 14, 13, 20 లాగా లాస్ట్ ఉంటాయి ఆ దానికి.
ఓకే.
చూడు, సేమ్ రేటే ఉంది. బటర్ఫ్లై కావాలి, బటర్ఫ్లై చూడు.
ఓకే.
బాల్స్ మోడల్స్ కావాలి, బాల్స్ మోడల్స్.
ఆహా.
ఇప్పుడు ఇష్టం లాగా డిఫరెన్స్ వేరే మోడల్స్ చూడు.
ఓకే.
చూడు, ఆ దానికి చాలా వెరైటీ ఉంది. ఇప్పుడు కొత్త ఐటమ్స్
ఓకే. రోజ్ గోల్డ్ బ్లాక్ మెటల్లో వచ్చేసింది, సిల్వర్ మెటల్.
రోజు గోల్డ్. ఈ బాల్స్ కావాలి, బాల్స్.
ఓకే.
ఇది ప్రెసింగ్ రింగ్స్ లాగా.
ఆహా.
ఇది వైట్ బాల్స్.
ఓ.
కొంచెం ఇది ఏడి ఇష్టం టైప్స్ పార్టీ వేర్. ఇది కలర్ పోదు
ఓకే, మనకి నజర పూస అంటారు, ఆ టైప్ వచ్చింది.
చూడు. ఆ టైప్స్ కావాలి, ఆ టైప్స్.
వావ్, స్టోన్తో హెవీగా.
ఇది బటర్ఫ్లై టూ స్టెప్.
ఎంత పడుతుంది భయ్యా?
ఇది 180, 15 రూపాయలు జత, 15.
15 రూపాయలు ఓన్లీ. ఓకే.
చూడు, 15 రూపాయలు.
వావ్, హార్ట్ షేప్లో మనకి కలర్ఫుల్గా వచ్చింది.
180 rupees, 180 rupees eight.
Only 15 rupees. 180 only. Wow, మంచి కలర్ఫుల్గా బటర్ఫ్లైస్ వచ్చి.
చూడు, ఆ దానికి చాలా వెరైటీ ఉంటాయి, కొన్ని చూపిస్తా.
ఓకే. ఆహా. ఇవన్నీ కూడా మోడల్స్ మనకి క్వాంటిటీ విత్ స్టాక్.
ఇప్పుడు ఫింగర్ రింగ్స్ చిన్న పెద్ద మీడియం అన్ని సైజు ఉంది.
ఓకే. ఓకే.
అంటే 5 రూపాయలు పడతాయి.
Only 5 rupees.
5 rupees. Colour పోదు అసలు, అన్ని సైజు ఉంటాయి.
Okay.
గోల్డెన్ కావాలి గోల్డెన్, మల్టీ కలర్ మిక్స్,
ఓకే అండి, మనకి mix gold with silver colour.
మొత్తం గోల్డెన్ కావాలి గోల్డెన్, చిన్న పిల్లలకి కావాలి, పెద్ద వాళ్ళకి కావాలి, అన్నీ ఉంటాయి.
Okay.
5 రూపాయలు, 6 రూపాయలు అన్నీ. చూడు, అన్ని మొత్తం ఒకటి రేటు, 5-6 రూపాయలు లాస్ట్ ఉంది.
Okay. Wow.
చూడు, అదంతా కలర్ వస్తాయి. మంగళసూత్రం కావాలి చూడు, ఏడు ఇస్తాను.
ఓకే, ఇవెంత పడుతాయి భయ్యా?
90, 80, 72, 120 లాస్ట్.
70 నుంచి స్టార్టింగ్.
55, 60 ఆ రేంజ్ స్టార్ట్, 42 స్టార్టింగ్ ఉంది. చూడు, 120 లాగా last.
ఓకే. 1 2.
Bracelet model ₹144 dozen, 144 dozen, 12 రూపాయలు పీస్ పడతాయి.
Okay. ఓకే.
బయట 20-30 రూపాయలు సేల్ చేసుకోవచ్చు. ఆ దానికి తక్కువ రేట్ కావాలి కూడా 10 రూపాయలు కూడా ఉంది, 8 రూపాయలు కూడా ఉంది. ఆ దానికి వెరైటీ ఉంది, అన్ని రేంజ్ ఉంది.
అంటే మనకి ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్లో దొరుకుతాయి.
6 రూపాయలు స్టార్టింగ్ రేట్ ఉంది.
ఓకే.
చూడు, అదంతే వెరైటీ చూపిస్తే రేట్ ఒకటే ఉంటాయి మొత్తం.
ఓకే, మనకి different different models and beads combination అలా వచ్చేస్తాయి.
సిక్స్ లాగా చూడు, వైట్ కావాలి వైట్, దానికి 50 మోడల్ ఉంది. ఇప్పుడు కొన్ని మోడల్ చూపిస్తా, ఎన్ని కావాలో తీసుకొస్తావు.
ఓకే. ఆహాహా! Okay.
Model
Wow! Chain type మనకి.
₹120 dozen.
120కి డజన్ అంటే ఒక్కటి ఎంత పడుతుంది భయ్యా?
9 రూపీస్, 8 రూపాయలు, 10 రూపాయలు లాస్ట్, 12 రూపాయలు లాస్ట్.
అంతేనా?
అంతే, 8, 10, 12 రూపాయలు లాస్ట్.
వావ్! ఓకే. డక్ మోడల్ కానీ ఫ్లవర్స్ మంచి ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
అదంతే వెరైటీ వస్తాయి.
ఆహాహా! ఓకే. పాండా మోడల్ కూడా ఉన్నాయి మనకి, చాలా బాగున్నాయి వెరైటీస్. ఓన్లీ మనకి 8 రూపీస్, 10 రూపీస్లో వచ్చేస్తాయి.
12 రూపాయలు లాస్ట్.
ఓకే.